Hello Sairam, welcome back. ఎలా ఉన్నారు? ఈరోజు శ్రీ శ్యామ్ కుమార్ దాతల చేత ముప్పై మందికి అయితే అన్నదానం అయితే చేస్తున్నాము. సో మనం ఈరోజు అయితే వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఆలుగడ్డ veg biryani. Saish already veg biryani చూసింది, ఆమ్ కావాలంటుంది. సో ఎవరైనా ఫుడ్ ఎవరైనా ఫుడ్ డొనేషన్కి హెల్ప్ చేయాలనుకుంటే స్క్రీన్ స్క్రీన్ మీద మన నెంబర్ కనిపిస్తుంది, దానికి మీ సహాయాన్ని అందించండి. సో ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయింది. సో ఇదైతే విషయం సాయిరామ్. అండ్ ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే మాకు మా నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో మేము చేసే అన్నదానానికి మీరు బయట చేసే అన్నదానానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు ప్రీవియస్గా మీరు కొన్ని వీడియోస్ చూసి అబ్జర్వ్ చేస్తే మీకే కొన్ని వీడియోస్ చూసారంటే మీకే అర్థమవుతుంది సాయిరామ్, మనం చేసే అన్నదానంలో బయట చేసే చాలామంది చేస్తారు చేస్తున్నారు కదా, వాళ్ళకి మనకి డిఫరెంట్ ఏంటిది అనే విషయం కొన్ని విషయాలు అయితే అర్థమవుతాయి. సో మేము ఎప్పుడు చేసినా మనం ఫుడ్ ఇస్తాం కదా, ఇప్పుడు అందరూ ప్రిపేర్ చేస్తారు. విషయం ఏమిటంటే అందరూ అన్నదానం చేస్తూ ఉంటారు చాలామంది. మన ప్రింటింగ్ ఇచ్చి పైన ఫోటో పెట్టి ఎవరైతే దాతలు ఇస్తున్నారో వాళ్ళ పేర్లు చెప్పి ఇవన్నీ చేసి వాళ్ళకి బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు వాళ్ళు ఈరోజు స్పెషల్గా అన్నదానం చేశారని చెప్తారు. కానీ కాకపోతే ఇందులో ఎంత ఫుడ్ ఇస్తున్నారు అనేది ఎవరు చెప్పరు. అబ్జర్వ్ చేయండి. అంటే ఫుడ్ వెయిట్ ఎంత ఇస్తున్నాం మనం అనేది చెప్పరు. అది ఒకసారి మీరు చూడండి. ఒక బాక్స్లో ఇస్తే ఎంత పడుతుందండి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము ఇది పెరుగు బాక్స్, ఒక చిన్న బాక్స్ అనుకోండి. ఈ బాక్స్లో మనం రైస్ ఇస్తే వాళ్ళకి ఏం సరిపోతుంది చెప్పండి? ఒకరికి ఒకరు కూడా ఫుల్ఫిల్గా తినలేరు. ఇది ఎంత మా అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఫుడ్ పడుతుంది. త్రీ హండ్రెడ్ కూడా పడుతుంది, టూ ఫిఫ్టీ అలా గ్రామ్స్ పడుతుంది. అంటే ఒక గంట కూడా మనం అన్నం గంట ఒకటి పడుతుంది కావచ్చు అంతే. సో ఇలా ఇస్తే సరిపోదు. సో కాబట్టి మ్యాక్సిమం ఒక హాఫ్ కేజీ రైస్ వాళ్ళకి ఫుడ్ వచ్చేటట్టు ఇస్తే వాళ్ళకి తిన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇదే అయితే విషయం. సో ప్యాకింగ్ అయితే ఉంది, ప్యాకింగ్ చేసేసి మేము డొనేషన్ అయితే చేసేస్తాం. అండ్ ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, దానికి మీ సహాయాన్ని అందించండి. జై సాయిరామ్. ఆలుగడ్డ వెజ్ బిర్యానీ దానికి ప్రిపేర్ అవుతుంది.
మాట్లాడచ్చు.